మామూలుగా మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నప్పుడు మన బంధువులలో ఎవరైనా మరణించారనుకోండి, ఈ పెద్దవాళ్ళు వెళ్తారు పరామర్శించడానికి కానీ, పాడమేయటానికి కానీ, అక్కడ జరగాల్సిన కార్యక్రమాలు జరపడానికి కానీ. సమ్టైమ్స్ వాళ్ళు బాగా దగ్గర వాళ్ళు, ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ వెళ్తారు, చూస్తారు, పరామర్శిస్తారు, అంత్యక్రియలో పాల్గొంటారు, వచ్చేస్తారు. పెద్దవాళ్ళు మాత్రం జరగాల్సిన కార్యక్రమాన్ని జరిపిన తర్వాత స్నానాలు రిమైనింగ్ అన్నీ అయిన తర్వాత చిన్న కర్మ చేస్తారు, చిన్నదినం అంటారు కదా, లైక్ అదంతా అయ్యాక అప్పుడు మరలా ఇంటికి రావడం ఇలా చేస్తారు. ఏది దగ్గర బంధువులు అనుకుంటే. దూర బంధువులు అనుకుందాం, బంధువులేగా ఏం చేస్తారు, వెళ్ళి పరామర్శించి కాసేపు అక్కడ ఉండి వచ్చేస్తారు. నారా కుటుంబానికి నందమూరి కుటుంబానికి బంధుత్వం ఉందా లేదా? భలే వాళ్ళేనే, వియంకులు కదండి వాళ్ళు అంటారు. రైట్. మరి నిన్న చంద్రబాబు నాయుడు యొక్క తమ్ముడు నారా రామ్మూర్తి నాయుడు అంత్యక్రియలు జరిగాయి. ఎక్కడన్నా హరికృష్ణ కుటుంబం నుంచి కళ్యాణ్ రామ్ కానీ జూనియర్ రెడ్డి కనపడ్డారా? ఎందుకు? హరికృష్ణ గారు పెద్దవారు, ఆయన లేరు, చనిపోయారు. వాళ్ళ పెద్ద అబ్బాయి ఆయన లేడు, చనిపోయినాడు. Then Kalyan Ram responsibility లేదా జూనియర్ ఎన్టీఆర్ రెస్పాన్సిబిలిటీ. రెస్పాన్సిబిలిటీ పెద్దవాడు ఎందుకు యూజ్ చేస్తారంటే, బంధాలు బంధుత్వాలు ఈరోజు మనుషులకు సంబంధించేసి శుభకార్యాల విషయంలో అవి కనపడకపోయినా బాధాకరమైన విషయాలలో ఇటువంటి మరణ సంబంధించిన సమయాలలో ఖచ్చితంగా అందరూ అడిగేది అదే. ఈవెన్ మనం ఇవ్వాల్సిన సపోర్ట్ కూడా అదే సమయం. ఆ సమయంలో మనల్ని చెప్పకపోయినా మనం వెళ్ళాలి. ఇప్పుడు ఎంత ఎందుకు చెప్తున్నాను, కళ్యాణ్ రాము జూనియర్ ఎన్టీఆర్ హరికృష్ణ చనిపోయిన తర్వాత నుంచి కూడా కొంచెం నారా ఫ్యామిలీకి దూరంగానే ఉంటున్నారు. నారా భువనేశ్వర్కి సంబంధించి అడ్డదిడ్డంగా వైసీపీలు మాట్లాడినప్పుడు కళ్యాణ్ రామ్ నోరెత్తల. సరే, గతంలో ఎప్పుడు స్పందించదు, ఇప్పుడు కూడా స్పందించదు అని అనుకుందాం. ఎన్టీఆర్ నోరెత్తాడు, కానీ ఎలాగా భయపడి భయపడుతున్నట్టు, ఏదైనా స్పందించాలి కదా స్పందించాలన్నట్టు. చాలామంది ఈ మాత్రం దానికి నువ్వు నోరెత్తడం ఎందుకు, సైలెంట్ కూడా అయిపోతుంది కదా అని అన్నారు. తర్వాత డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ఆ పేరు మార్చినప్పుడు కూడా వైఎస్ఆర్ని పొగుడుతూ ఎన్టీఆర్ని పొగిడాడు. వైఎస్ఆర్ ఎన్టీఆర్ ఇద్దరు సమానమే కదా, ఆయన పేరు ఇక్కడ పెడతాం కాదు, ఎన్టీఆర్ పేరు ఇక్కడే ఉంచి ఆయన పేరు వేరే దాన్ని పెట్టుకుని అన్నట్టు సంథింగ్ లైక్ that. అప్పుడు కూడా జూనియర్ ఎన్టీఆర్ తప్పు పెట్టారు. ఈవెన్ ఆ తర్వాత ఎన్టీఆర్ శతజయంతి ఉత్సవాలప్పుడు కానీ, రిమైనింగ్ పలు సందర్భాలలో కానీ, అటు కళ్యాణ్ రామ్ కానీ ఇటు జూనియర్ ఎన్టీఆర్ కానీ మరి ఎందుకో రాలా. సరే రాలేదు, శుభకార్యాలు లేదన్నప్పటికీ పనులని అదని అనుకున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు తమ్ముడు రామ్మూర్తి నాయుడు, ఆయన కొడుకు నారా రోహిత్ సినీ ఇండస్ట్రీలో ఉన్నాడుగా, ఒకే సామాజిక వర్గంగా బంధువులేగా. రామ్మూర్తి నాయుడు చనిపోతే నారా రోహిత్ని కనీసం ఓదార్చుతున్నట్టు ఒక చిన్న పోస్ట్ లేదు. పోనీ నారా రామ్మూర్తి నాయుడు ఆసుపత్రిలో ఉన్నప్పుడు ఏమైనా వెళ్ళి కలిసి వచ్చారా, పరామర్శించి వచ్చారంటే ఎవరికి తెలియదు. బట్ అంత్యక్రియలు జరిగింది ఎక్కడ? నారావారిపల్లెలో.
అక్కడ కనపడ్డ వాళ్ళలో తీసుకుంటే సినీ ఇండస్ట్రీ చెందినటువంటి వాళ్ళలో మంచు మోహన్ బాబు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కనపడ్డారు, ఇంకొంతమంది వాళ్ళు వీళ్ళు కనపడి ఉన్నారు. మరీ ముఖ్యంగా చెప్పాల్సి వచ్చినప్పుడు టీడీపీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి నాయకులు ఆల్మోస్ట్ అక్కడే ఉన్నారు, మంత్రులతో సహా. చంద్రబాబు గారు అయితే ఢిల్లీ నుంచి హైదరాబాద్ వచ్చి మళ్ళీ ఇక్కడి నుంచి నారావారిపల్లి వెళ్ళి అక్కడ అంచుకులు అయిన తర్వాత చిన్నకర్మ అయిన తర్వాత అన్ని అయిన తర్వాత అప్పుడు చక్కబెట్టుకుని ఆ తర్వాత ఆయన మళ్ళీ ఆయన పనులు ఆయన బిజీ అయినాడు. సరే, సొంత అన్న కాబట్టి ఉండాలి, ఎస్ ఉంటాడు, కుటుంబం పెద్ద కూడా రకంగా. బట్ అదే కుటుంబానికి సంబంధించి అన్నప్పుడు నందమూరి సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంటికి ఒకళ్ళన్నా వచ్చున్నారు. బట్ హరికృష్ణ ఫ్యామిలీ నుంచి అన్నప్పుడు ఈ అన్నదమ్ములు ఇద్దరు కనపడలేదు. హరికృష్ణ బ్రతికున్నప్పుడు నేనున్నానురా మీకు అన్నట్టు నందమూరి బాలకృష్ణ ఉన్నాడు వీళ్ళకి. ఆయన దూరమైన తర్వాత కూడా నేనున్నానురా మీకు అన్నట్టుగా ఉన్నాడు, పలు సందర్భాలు కనపడ్డాడు మనకి. కానీ ఏమైంది ఏంటో రీసెంట్ టైమ్స్లో అసలు ఎక్కడ బాలకృష్ణ కానీ ఈ హరికృష్ణ కొడుకులు ఇద్దరు కలుస్తున్న వేలో మనకు ఎక్కడ కనపడలా. నారా కుటుంబానికి సంబంధించి మంచన్న చెడన్న స్పందన అన్నప్పుడు వీళ్ళది అంతకు లేదు. ఓన్లీ మన గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత జూనియర్ ఎన్టీఆర్ రెస్పాండ్ అయ్యాడు, లోకేష్ శుభాకాంక్షలు చెప్పారు అండ్ ఎన్టీఆర్కి శుభాకాంక్షలు మన సారీ నారా చంద్రబాబు గారికి శుభాకాంక్షలు చెప్పారు. Then reply కూడా చక్కగా చాలా ప్లెజెంట్ వెళ్ళి ఇచ్చారు. ఇంకేమైనా అంతా కలిసిపోయారు, జగన్మోహన్ రెడ్డి భయపడి ఇన్ని రోజులు ఇలా ఉన్నారులే, ఇప్పుడు అంతా నార్మల్ అయ్యారులే అనుకున్నారు. కానీ అగైన్ మరలా ఏమైందంటే జూనియర్ ఎన్టీఆర్ కళ్యాణం వెనకలాగాడా లేదు ఇంకెవరైనా పెద్దలు చెప్పారా తెలియట్లా. బట్ వీళ్ళిద్దరైతే మాత్రం ఈ సమయంలో కూడా స్పందించాల్సిన విధంగా స్పందించలా, కనీసం ఎక్కడికైతే వీళ్ళు కనపడాలి అక్కడ కనపడలా, ఉండాల్సిన ప్లేస్లో కనీసం వీళ్ళు ఉండలేదన్నంగా ఈరోజు సోషల్ మీడియా అంతటా ఈవెన్ కమ్మ సామాజిక వర్గంలో కావచ్చు, మన తెలుగు ప్రజానికం మధ్య కావచ్చు, అంతా మాట్లాడుతున్నది ఇదే. ఇంట్లో పెద్దవాళ్ళు అనేది లేకపోవటం వల్ల వీరికి వీళ్ళు పెద్దవాళ్ళు అనుకుంటున్నారా, వీళ్ళు చేసేదే పెద్దరికం అనుకుంటున్నారా, వీళ్ళు ఏ చేస్తే కరెక్ట్ అనుకుంటున్నారా, తప్పు చేస్తున్నారు వీళ్ళు అని చెప్పేసి ఈరోజు అంతా మాట్లాడుతూ ఉన్నారు. బట్ నాకైతే మేబీ హరికృష్ణ బ్రతుకున్నప్పుడు వీళ్ళకి ఏదైనా చెప్పుండాలి, అది నిజం అబద్ధం చెక్ చేసుకోకుండా నాన్న చెప్పాడు కాబట్టి అది నిజమే చెప్పేసి ఫిక్స్ అయి ఉండాలి. మేబీ హరికృష్ణ గారు కూడా ఎవరైనా ఏదో చెప్పుంటేనో అది నిజం ఆయన అనుకుని ఉండొచ్చు. ఎందుకు ఈ మాట అన్నానంటే నారా ఫ్యామిలీకి నందమూరి ఫ్యామిలీకి ఏదో గ్యాప్ క్రియేట్ చేద్దామని కొంతమంది ట్రై చేశారు. ఆ వేలోనే కొన్ని లేనిపోయినవన్నీ హరికృష్ణకి చెప్పుండొచ్చు, దానివల్ల ఆయన బాధపడి ఉండొచ్చు. అదే విషయం కొడుకుల దగ్గర చెప్పి బాధపడి ఉండొచ్చు. లేదు ఆయన చనిపోయిన తర్వాత మీ నాన్న చనిపోయాడు కదా అది యాక్సిడెంటే, కానీ ఆయన బాధల్లో ఉన్నాడు ఆ మూమెంట్లో అని చెప్పేసి లేని పని అన్ని కూడా చెప్పి ఉండొచ్చు వీళ్ళకి. కొడాలి నాని కానీ వల్లభనేని వంశీ కానీ వీళ్ళు జాన్ జిగిరీలు కదా జూనియర్ ఎన్టీఆర్కి, వీళ్ళు వైసీపీలో ఉన్నప్పుడు ఎలా మాట్లాడంటే మనం చూసాం కదా. సో అది వీళ్ళ బ్రెయిన్ ఏమైనా చెడగొట్టన్నా ఉండి ఉండాలని నాకు అనేది అనిపిస్తా. సో వీడియో క్లోజ్ చేస్తాను సింపుల్గా. ఒక్కసారి వీళ్ళవన్నీ క్రాస్ చెక్ చేసుకుంటే బాగుంటుంది. ఒకసారి కూర్చొని బాబాయ్ అయితేనా మామ చంద్రబాబు అయినా కూర్చొని అసలు ఏం జరిగింది ఏంటి, హరికృష్ణ మా నాన్నగారు బతుకున్నప్పుడు, తప్ప హరికృష్ణ గారు బతుకున్నప్పుడు ఏం జరిగింది అండ్ మన ఫ్యామిలీస్ మధ్య అసలు డిస్టర్బెన్స్ అనేది ఎక్కడ, సోషల్ మీడియాలో కావచ్చు, నార్మల్ కావచ్చు, ఇక మీద మనంతా బాగుండాలంటే ఏం చేయాలి, ఎలా వెళ్ళాలి, ఏంటి అని ఒక్కసారి మాట్లాడుకుంటే ఎంత పెద్ద సమస్య పరిష్కారం అయింది. నారా ఫ్యామిలీ, నందమూరి ఫ్యామిలీ వేరు కాదు, వీళ్ళెప్పుడు కృష్ణార్జునులా కలిసిమెలిసి ఉండాల్సిన వాళ్ళని నాకైతే గట్టిగా అనిపిస్తా ఉంది. ఆ రకం త్వరలో అడుగులు పడతాయని కోరుకుంటూ ఉన్నాను.